క్రొత్త నిబంధన గ్రంథంలోని మత్తయి సువార్త ధ్యానాలకు మరొకసారి స్వాగతం, మరొకసారి ఆహ్వానం. మత్తయి సువార్తలో ఆరంభంలో కనపడేటటువంటి క్రీస్తు ప్రభు వంశావళిలో మనకు అగుపడేటటువంటి స్త్రీలు, వీరు పరిశుద్ధుల పాపులా? ఈ దినముల్లో అనేక మంది ముఖ్యంగా సోషల్ మీడియాలో బైబిల్ గ్రంథంలోని పురాతన కాలపు ప్రజలను ట్రోల్ చేస్తూ దేవుని వాక్యము అబద్ధముగానో లేదా తప్పిదంతో కూడిందిగానో, దేవుని వాక్యం బైబిల్ గ్రంథం అపవిత్రమైనదిగానో చూపించటానికి, నాటి ప్రజలను అపవిత్రులుగా చూపటానికి అనేక మంది ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటారు. నైతికత నేడు పెరుగుతున్నట్టు అనిపిస్తోంది, కానీ వాస్తవంగా నీతి బోధలే పెరిగాయి తప్ప నైతికత నేడు ఏమాత్రం పెరగలేదు. పురాతన కాలం కన్నా నేడు నైతికత బహుగా దిగజారినట్టే అగుపడతా ఉంది. నీతి బోధలైతే పెరిగాయి. ప్రతి ఒక్కరూ కూడా గొప్ప మాటలు చెప్తూ ఉన్నారు, బోధిస్తూ ఉన్నారు, ఆదేశిస్తూ ఉన్నారు. నాటి కాలపు ప్రజల నైతికతను మనం ఎరగాలంటే నాటి సంస్కృతి, నాటి ధర్మాన్ని కూడా మనం ఎరగాల్సిన వారిగా ఉంటూ ఉన్నాం. యేసు ప్రభు వంశావళిలో అగుపడేటటువంటి ఈ స్త్రీలు బైబిల్ చరిత్రలో అత్యంత పురాతనమైనటువంటి మనుష్యులై ఉంటున్నారు. వారి సంస్కృతిని మనం ఎరగకుండా, సంస్కృతి నేపథ్యాన్ని మనం ఎరగకుండా స్పష్టంగా మనము వారిని గూర్చి మనము ఎరగలేము, వ్యాఖ్యానింపలేము. అవును, వాస్తవం చెప్పాలంటే ప్రభువు యొక్క వంశావళిలోని ఈ స్త్రీలు పాపులే, పాపులుగానే చెప్పవచ్చు. ఎందుకంటే ఏ మనుష్యుడు కూడా దేవుని యొక్క స్థాయిని అందుకునేటటువంటి నీతిమంతుడు కాలేడు. దేవుడు అనుగ్రహించు మహిమను తగ్గిపోతూ మానవుడు పాపి అవుతున్నాడు. మానవుడు పాపి అని, ఆయన అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని వాక్యం స్పష్టం చేస్తూ ఉంది. మంచివాడు ఒక్కడే, దేవుడు మాత్రమే మంచివాడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. నీతిని మానవునికి ఆపా నీతిని మానవునికి ఆపాదించదు. అయితే మానవుడు నీతి మంతుడు కావాలంటే, నీతిమత్వాన్ని పొందాలంటే అది ఆయన ఇవ్వాలి. ఆయన మనుషుని నీతిమంతునిగా తీర్చాల్సి ఉంటుంది. కృపచేత ఆయన ఈ మనుషులు, పాపులైనటువంటి మనుషులను నీతిమంతులుగా తీర్చాడు. కాబట్టి అత్యంత అల్పులైన ఈ మనుషులు, పాపులైన ఈ మనుషులు అత్యున్నతమైన నీతిని పొందుకున్నారు, నీతిమత్వాన్ని పొందుకోగలిగారని మనం గమనించాలి.
ముఖ్యంగా ఉదాహరణకు తామారును మనం గమనించినట్లయితే ఆమె ఏ విధంగా నీతిమత్వాన్ని పొందిందో మనము ఆలోచన చేసినట్లయితే ఆమె ఒక కానానీయ స్త్రీ. ఆమె కానానీయ స్త్రీ అయినప్పటికీ కూడా స్థిర విశ్వాసంతో తన కుటుంబమును వంశమును నిలుపుటకు తన శక్తికి మించి ఆమె ప్రయత్నం చేసింది. మృతి నొందిన తన భర్త మీద తన భర్త పేరు మీద ఉన్న స్వాస్థ్యాన్ని నిలుపుకోవడానికి, భూమి మీద తన భర్త యొక్క పేరును నిలుపుకోవడానికి ఆమె తప్పనిసరిగా సంతానమును పొందుకోవలసి ఉంటుంది. అది ఏ విధంగా సాధ్యమనంటే తన భర్త చనిపోయాడు కాబట్టి మరిది ధర్మం ద్వారా అది సాధ్యము. తన మామ యూదా దానిని ఆయన తిరస్కరించినప్పుడు, ఆయన జాగు చేస్తూ వచ్చినప్పుడు, అది చేయడానికి ఇష్టపడినప్పుడు, అది గమనించినటువంటి తామారు ధైర్యంగా ఒక నిర్ణయాన్ని చేసింది. అయితే ఆమె ప్రెగ్నెంట్ అయినప్పుడు, ఆమె గర్భమును ధరించినప్పుడు యూదా ఆమె నీతి తప్పి గర్భాన్ని ధరించినది అనుకొని ఆమెను శిక్షించడానికి తీసుకొని రాగా, ఆమె నీతిమంతురాలు కాబట్టి బహిరంగంగా కాక రహస్యంగా తన వద్ద తీసుకున్నటువంటి వస్తువులను పంపి ఆమె ధర్మమును ఏ విధంగా అనుసరించిందో ఆమె తెలియజేసినప్పుడు యూదా ఆమె నీతిమంతురాలు అని అంగీకరించాడు. తనకన్నా నీతిమంతురాలు అని ఆ మాట యొక్క భావం. ఆమె తనకన్నా నీతిమంతురాలు అని చెప్పి చెప్పడం జరిగింది. మనుషులు బహు తక్కువగా ఉన్నటువంటి కాలంలో మధ్యప్రాచ్య దేశాలలో మాత్రమే కాదు, అనేక సంస్కృతులలో పురాతన కాలంలో కుటుంబంలో నిలుపుకొనుట, వంశాన్ని నిలుపుకోవడానికి వారు చాలా ప్రయాసపడేటటువంటి వారు, చాలా గొప్ప త్యాగపూరితంగా వారు జీవించేటటువంటి వారు. దేవుడు ఈ పురాతన కాలపు ప్రజల యొక్క ఆశను ఆయన తీర్చటము జరిగింది. వారిని విమర్శించే హక్కు నేటి తరానికి ఏమాత్రం లేదు. ఎందుకంటే ఇన్ని నైతిక బోధలు ఉన్నప్పటికీ కూడా నేటి తరము దినదినము నైతికతలో దిగజారిపోతూ ఉండడాన్ని మనము గమనిస్తాము. తామారు దేవుని ప్రేమించి, తన కుటుంబమును ప్రేమించి, దేవుని యందు ప్రేమను బట్టి, విశ్వాసం బట్టి తన కుటుంబం యొక్క స్వాస్థ్యాన్ని నిలుపుకొనుట ద్వారా ఆమె నీతిమంతురాలుగా తీర్చబడింది. మరి రాహాబు ఏ విధంగా నీతిమంతురాలైందో మనం గమనిద్దాము. రాహాబు ఒక వేశ్య.
చూస్తే ఆమె తన దేశానికి ద్రోహం చేసినట్టు, ఇతరులకు సహాయం చేసినట్టుగా, అందుకోసం అబద్ధము కూడా ఆడినట్టుగా అగుపడుతూ ఉంది. మరి ఏ విధంగా ఆమె నీతిమంతురాలు అయింది అని చెప్పి అనేక మంది ప్రశ్నించవచ్చు. రాహాబు నిజ దేవుని ఎరుగుట ఆమె ఆమెకైన శ్రేష్టమైన నీతి. ఆ పురాతన కాలంలో నిజ దేవుని ఎరుగుట కన్నా, ఆయనను కనుగొనుట కన్నా గొప్పదైనటువంటి నీతి మరి ఏది కూడా లేదు. అది ఆమె నీతిమత్వము. అందుబట్టి ఆమె కృపనొందుకుంది, దేవుని యందు భయభక్తులు చూపింది. నాటి కాలమందు యుద్ధమందు అబద్ధం ఆడదగునని అన్యజనులలో విశ్వసించబడతా ఉంది. ఆమె ధర్మశాస్త్రం ఎరగని స్త్రీ కాబట్టి ఆమె అబద్ధము క్షమించబడతా ఉంది. ఆమె తన రాజు కన్నా, ఈ లోకపు రాజు కన్నా పరలోకపు రాజుకు ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి ఆయనకు లోబడుట ద్వారా నీతిమత్వాన్ని పొందుకుంది అనడంలో సందేహం లేదు. ఆమె విశ్వాసము ఆమెను నీతిమంతురాలుగా తీర్చింది. ఎంత పాపి అయినా సరే, ఈ భూమి మీద ఘోరమైన పాపి అయినా సరే, దేవుని కృపను అందుకున్నట్లయితే ఈ భూమి మీద అత్యంత పరిశుద్ధుడవుతాడని ఒక ప్యూరిటన్ భక్తుడు అంటాడు. ఆ రీతిగా వీరు విశ్వాసమును బట్టి నీతిమత్వాన్ని పొందుకున్నారు. మోయాబు స్త్రీ అయినటువంటి రూతు ఏ విధంగా నీతిమత్వాన్ని పొందుకుందో గమనించినట్లయితే, రూతు తన భర్తను కోల్పోయింది. వైవాహిక బంధము అడ్డం లేకపోయినా ఆమె తనదైనటువంటి త్రోవను వెళ్ళిపోవచ్చు. అయితే ఆమె తన అత్త బాధ్యతను తీసుకుంటా ఉంది, తన కుటుంబం యొక్క బాధ్యతను తీసుకుంటా ఉంది. తన భర్త స్వాస్థ్యాన్ని విమోచించడానికి ధర్మశాస్త్రం ఇశ్రాయేలు ప్రజలే ఎరగకుండా పోయి, ధర్మశాస్త్రము మీరి, ధర్మశాస్త్రం ప్రకారము ఆయన ఆజ్ఞల ప్రకారం, దేవుని ఆజ్ఞల ప్రకారము ఆయన విశ్వాసంతో జీవింపలేక తడబడుతున్నటువంటి అంధకార కాలంలో, న్యాయాధిపతుల కాలంలో రూతు ఒక దేవుని ఎరగని స్త్రీ అయి ఉండి దేవుని నమ్మి దేవుని కుటుంబంలోనికి వచ్చిన దాన్ని బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వెంబడిస్తూ ఆయన ధర్మశాస్త్రమును గట్టిగా హత్తుకొని ఆయన ధర్మశాస్త్రమును పాటించుట ద్వారా, ఆయనకు లోబడుట ద్వారా, కుటుంబానికి లోబడుట ద్వారా ఆమె సమీప బంధువును ఆమె వివాహం చేసుకొని ఆమె నాటికాలపు యవ్వన స్త్రీల వలె పక్క త్రోవ పట్టుకోకుండా దేవుని చిత్తానుసారంగా, ధర్మశాస్త్రానుసారంగా ఆమె యొక్క అత్త చెప్పినట్లుగా చేస్తూ తన సమీప బంధువైన ఒక మనిషిని ఆమె ఎంచుకుంది. ఆమె యొక్క వ్యక్తిత్వము ఆమెను నీతిమంతురాలుగా చేయటం మట్టుకు మాత్రమే కాదు, కానీ దేవుని అందలి ఆమె విశ్వాసము ఆమెను నీతిమంతురాలుగా తీర్చెను. నేటి తరం నీతి తప్పి తమ ఇష్టానుసారం పోతున్నటువంటి తరము. నైతికత దినదినము కూడా సంస్కృతి పెరుగుతుంది, నైతిక బోధనలు పెరుగుతున్నాయి, కానీ నీతి దిగజారిపోతూ ఉంది. కానీ ఈ తరము నాకు ఆ తరపు యొక్క మనుషులు, వారు పురాతన ప్రజలైనా సరే వారు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని కొరకు తమ జీవితాన్ని అప్పగించుకున్నటువంటి విశ్వాసం ఉంచినటువంటి విధానము అద్భుతం.